కరీంనగర్ యుద్దభేరి సభకు ముఖ్య అతిథిగా హాజరైన R S ప్రవీణ్ కుమార్, బోయినపల్లి వినోద్ కుమార్, M L A గంగుల కమలాకర్. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ కారు గుర్తుపై ఓటు వేసి వరకు ఇదే జోష్తో కొనసాగించాలి. సీఎం రేవంత్ ఆదేశాలతో మన కార్యకర్తలు నాయకులపై అక్రమ కేసులు పెడుతున్నారు. కేసులకు టీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు భయపడరు. ప్రతి ఒక్కరూ సైనికుల్లాగా మారి గ్రామాల్లోకి వెళ్లి చెప్పండి, ఇది మన పిల్లల భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు. వంద రోజుల్లో రెండు వందల మంది రైతులు చనిపోతే రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు? పది రోజుల అభివృద్ధి మధ్య వంద రోజుల అబద్ధాల మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. తెలంగాణలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. కరీంనగర్లో వినోద్ కుమార్ ఎంపీగా గెలవబోతున్నారు అని అన్నారు. అదేవిధంగా గంగుల కమలాకర్ మాట్లాడుతూ కరీంనగర్ స్మార్ట్ సిటీ తెచ్చింది వినోద్ కుమార్ గారిని, పాలనలో కరీంనగర్ అభివృద్ధి చేసింది కూడా తనే అని, బండి సంజయ్ కరీంనగర్ అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా తేలేదు. వినోద్ కుమార్ గెలిస్తే కరీంనగర్కు నిధులు వస్తాయని అన్నారు.
గారు కానీ మహాత్మా జ్యోతి పూలే గారు వీరికి ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకుపోవాల్సిందిగా.
ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల యుద్ధభేరి సదస్సుకు విచ్చేసినటువంటి ఈరోజు పెద్దలు వారు మాట్లాడతారు కాబట్టి మొదలు దాసరి ఉషా గారు.
కాబోయే ఎంపీ గారికి, అదేవిధంగా మన గంగుల కమలాకర్ అన్న గారికి, ఇక్కడికి వచ్చిన ఎక్కడో మూల గ్రామ వాళ్ళకి ఎస్ఐలకు ఫోన్ చేసి విడిపోయడానికే ఉన్నాడు చేయాలి అని చెప్పి పోరాటం చేసింది ఆనాడు వినో. నా రెండో స్వార్థం. మరి మూడో స్వార్థం కూడా ఉన్నది, రహదారి ఉపయోగించుకుంటాం. మరి నా మూడో స్వార్థం హైదరాబాద్ పోవాలన్నా లేదా హైదరాబాద్ నుంచి రావాలన్నా వస్తుంది. కానీ బండి సంజయ్ నాథుడు లేడు. కానీ వినోదన్న వస్తే తప్పకుండా నా ఢిల్లీ మెడని కూడా వంచి మన తెలంగాణని ఇచ్చారు. మరి ఈ మూడు స్వార్థాలతో మళ్ళా గదే తెలంగాణ గొంతుక మీరు సిద్ధంగా ఉన్నారా అనేది ప్రశ్న. సేన లెక్క మనం మారి ఆ తెలంగాణ చెంగిచెర్ల గ్రామంలో హైదరాబాద్లో బోనాల పండుగ కొట్టుకుంటే రెండు హిందూ వర్గాలు కొట్టుకున్నాయి. ఒకటి ఆర్ఎస్ఎస్ వర్గం, వినోదన్నని గెలిపించాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ బీజేపీ మరి ఆర్ఎస్ఎస్ గూండాగిరి చూపించుకుంటా సోషలిస్ట్ యాంటీ హిందూ అని చెప్పి మనం వాళ్ళకి వ్యతిరేకంగా.
పూర్తి స్థాయి అవగాహన ఉన్న వ్యక్తి. అదేవిధంగా నూట ఆరు మరొక సంచలనం చేసిండు. కానీ తను ఉద్యోగం చేయడానికి రాజీనామా చేయడానికి ఒకటే చెప్పిండు, నేను ఇరవై ఆరు సంవత్సరాలు అదేవిధంగా ప్రతి సమస్యను క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఆ సమస్యను సాల్వ్ చేసేంత.
రవిశంకర్ అన్న, సోదరుడు ఆగన్న, సోదరుడు కంసాల శ్రీనివాసన్న, గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, వేదికంచిన గౌరవ పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలుసుకున్నాను.
ఆర్థికంగా ఎదగాలని చెప్పి దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి ముఖ్య కుమార్ సారే వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తూ వారి
మిత్రులు, మన శాసనసభ్యులు మిత్రులు గంగుల మరి ఉద్యమ పార్టీ అయినటువంటి బి ఉద్యమాన్ని ముందు తీసుకెళ్ళినటువంటి చాలామంది సీనియర్ మా విద్యార్థి నాయకుడు గెల్లు శ్రీనివాస్ గారు, తర్వాత మన బీఆర్ఎస్లో చాలా అందరికీ అడిగినరు, క్షమించాలని చెప్పి సేపు విందామనేటువంటి ఉద్దేశంతో మాత్రమే
ప్రపంచం ఈర్షపడే విధంగా, భారతదేశం గర్వపడే విధంగా భారతదేశ గడ్డ మీద ఒక ముగ్గురు మహానుభావులు పుట్టిరు. వారే బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావు, జ్యోతిరావు పూలే. మరి ఎందుకు వారు మహనీయులు అయినరు? ఎందుకు వారు మహనీయులు అయినరు? వారు తన కులం కోసము కష్టపడలే. వారు బాబాసాహెబ్ అంబేద్కర్కు మాల కులానికే పనిచేయలే, బాబు జగ్జీవన్ రావు గారు మాదిగ కులంకు పనిచేయలే. ఈరోజు జ్యోతిరావు పూలే బీసీ బిడ్డల కోసం కాలే, అందుకే వారు కులానికి పరిమితం కాలే, ఈ దేశ సంపదగా మారిపోయారు వాళ్ళందరూ కూడా. వాళ్ళు ఈ ముగ్గురు ఈ దేశ ఆస్తి, వాళ్ళు కులానికి పరిమితం చేయలే. వాళ్ళు ఈ భారతదేశ ప్రజలు, వారు ఈ దేశానికి సంపదగా మనం ట్రీట్ చేస్తున్నాం. అందుకే వారు కులాలు లేవు, మతాలు లేవు, అందుకే లోక కళ్యాణంగా కోరుకున్నారు. అందుకే మహానుభావులు పుట్టిరు. అందుకే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈరోజు మాదిగ కులానికో బడుగు బలహీనంగా కాదు, ఈ జాతి కోసం పనిచేస్తాడు, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుండు. అందుకే ఈ ప్రభుత్వం వారికి సెక్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ దేనికోసము, మేమందరం కూడా గారు civil supply B C welfare department ఉన్నప్పుడు మా దగ్గర గురుకులాలు ఉండే. ఆ గురుకులాలకు, ఎస్సీ గురుకులాలకు, ఎస్టీ గురుకులాలకు, మైనార్టీ గురుకులాలకు, అన్ని గురుకులాలకు కూడా ఒక గొప్ప సెక్రటరీగా ఉన్నారు కాబట్టి, ఆ రోజు ఆ సెక్రటరీగా ఉన్నారు కాబట్టి ఈరోజు నా బడుగు బలహీన వర్గ బిడ్డలు ఐఏఎస్ ఐపీఎస్ మారుతున్నారంటే దానికి కారకులు వీరు కాదా అంటున్నాను. అందుకే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాదిగ బిడ్డనో మాల బిడ్డనో బడుగు కాదు.
నేను ఒకే విషయం చెప్పి నేను ముగిస్తాను. నన్ను పార్లమెంట్ సభ్యుడిగా కరీంనగర్ ప్రజలు ఎన్నుకునేటట్టు మీరందరూ ప్రయత్నం చేయండి మిత్రులారా. నేను చెప్తాను, నాకు ప్రవీణ్ గారు లాంటి ఒక మంచి స్కిల్, అడ్మినిస్ట్రేటివ్ స్కిల్ ఉన్న వాళ్ళము మేము పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే ఇరవై నాలుగు గంటలు పని.
పన్నెండు శతాబ్దంలో మనం ఏలిన కాకతీయుల నాటి వరకు కానీ, దాని తర్వాత ముసునూరి నాయకుల నుంచి కానీ, పద్మనాయకుల నుండి కానీ, దాని తర్వాత రాష్ట్రకూటులు కానీ, విజయనగర సామ్రాజ్యం కానీ, దాని తర్వాత మన ప్రాంతానికి వచ్చిన బహమనీ సుల్తాన్ నుండి కానీ, మొఘలు వంశస్థుల నుండి కానీ, కుతుబ్ షాహీల నుండి కానీ, ఆసఫ్ జాహీల వరకు, నిజాం పాలన వరకు వాళ్ళు ఎవరైనా కరువులు వస్తే నీళ్లు రాకపోతే శ్వేతపత్రాలు రిలీజ్ చేసిండ్రా?
గత ప్రభుత్వాలను నిందించిండ్రా? మీరు ఎప్పుడైనా వాళ్ళ శాసనాలను చూసిండ్రా? కోటి లింగాల కానీ, ఎలగందుల గుట్టల మీద కానీ, రామగిరి కిల్లా మీద కానీ ఎక్కడైనా మీరు ఈ శాసనాలు పలాని ప్రభుత్వం ఇట్లా చేసింది, ఇదే మా శ్వేతపత్రం అని రాసిండ్రా వాళ్ళు ఎప్పుడైనా? అశోకుని దగ్గర నుండి ఆసఫ్ జాహీల వరకు, గోల్కొండ సుల్తాన్ల వరకు, పండుగల సాయన్న వరకు, సర్దార్ సర్వాయి పాపన్న కోటల వరకు ఎవరు కూడా గత ప్రభుత్వాలను నిందిస్తూ రోజు దాంట్లోనే కాలం గడిపి సమయాన్ని వృధా చేస్తున్న పాలకుల గురించి ఎక్కడ కూడా రాయబడలేదు మిత్రులారా. వాళ్ళు చేతినంత కాడ గట్టిన కరువులు ఎప్పుడో వస్తాయి. నీళ్లు ఉన్న నీళ్ళనే జాగ్రత్తగా వాడుకున్నారు. ఉన్న నీళ్ళనే ఐదు వందల మీటర్లను అంటున్నారు వారు. ఐదు వందల మీటర్లను మరి ఎత్తే ఒక దార్శనికత పాలకుడు మరి అలా కేసీఆర్ గారు ఉన్నారు. మరి దాని మీద శ్వేతపత్రం తీస్తావా? ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ను, మౌలిక సదుపాయాలను వాడుకొని ప్రజలకు ఇంకా అంతకన్నా గొప్ప పాలనని అందించాలని కలలుగానే వ్యక్తి ఉండాలి. అంతే తప్ప రోజు శ్వేతపత్రాలు శ్వేతపత్రాలు ఆనాడు కాకతీయులు చేయలేదు, ఆనాడు కుతుబ్ షాహీలు చేయలేదు, ఆనాడు శాతవాహనులు చేయలేదు. మరి మీరేంది కొత్తగా గొప్ప పాలన, ప్రజాపాలన? ప్రజాపాలన కాదు, ప్రజాపీడన ఇది. బరాబర్ ఇది ప్రజాపీడన. లేకపోతే ఆరు గ్యారంటీలు ఎక్కడొచ్చినాయి? ఎక్కడున్నాయి ఆరు గ్యారంటీలు? గ్యారంటీలు కాదు, ఇది గారడీల పాలన. గ్యారంటీల పాలన కాదు, తెలంగాణలో గారడీల పాలన. అందుకొరకే మీ అందరికీ చేతులు జోడించి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా మిత్రులారా, దయచేసి దయచేసి అబద్ధాలను నమ్మకండి, నిజాలను ప్రజల దగ్గరికి మోసుకొని పోవాలి. నేను మళ్ళీ చెప్తున్నా, చెప్పులు కుట్టిన చేతులు చరిత్ర తిరగ రాయగలగాలి మిత్రులారా, అవునా కదా? ఎర్ర బస్సు ఎక్కలేని మన మరిమడ్ల తండా బిడ్డలు, వట్టిమల్ల తండా బిడ్డలు, కోనరావుపేట తండా బిడ్డలు, దూమాల, సుద్దాల, సనుగుల, గర్జనపల్లి, వీర్నపల్లి, అదేవిధంగా కోనాపూరు, తిరుమలాపూరు, ఇప్పయపల్లి, రుద్రంగి, చందుర్తి, అదేవిధంగా చొప్పదండి నుండి ఎదురుగడ్డపల్లి, ఆర్నకొండ, అదేవిధంగా తేలుకుంట, అదేవిధంగా ఈ వెలిశాల, ఇలాంటి గ్రామాల పిల్లలు, పచ్చినూరు గ్రామాల పిల్లలు, అదేవిధంగా మానకొండూరు గ్రామాల పిల్లలు, అదేవిధంగా ఇంకెంతో దూరంగా ఉండే పేద బిడ్డలు ఎర్ర బస్సు ఎక్కలేని కుటుంబాల నుండి రేపు ఎయిర్ బస్సులో ఎక్కే విధంగా మన పిల్లలు తిరగాల, విమానాల్లో పోవాలి, విదేశాల్లో చదువుకోవాలంటే బోయినపల్లి వినోద్ కుమార్ లాంటి వాళ్ళు చట్టసభల్లో కూర్చోవాలి. నేను ఇంతకుముందు వారి బయో బయోడేటా చదువుతున్నా మిత్రులారా, నేనేదో మోటివేషనల్ స్పీకర్ కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను మనసు నుంచి మాట్లాడుతున్నా మిత్రులారా. నేను ఆ రోజు ఇదే మాట్లాడినా, ఈ రోజు కూడా ఇదే మాట్లాడతా, చివరి శ్వాస వరకు కూడా ఇదే సామాజిక న్యాయం గురించే మాట్లాడతా.
నేను వారి గురించి ఎక్కడ విన్నా అంటే, నాకు జన్ను జకర్యా అని నేను రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో వరంగల్ ఓఎస్డీగా పనిచేస్తున్నా. వరంగల్ ఓఎస్డీగా పనిచేస్తుంటే ఒక విచిత్రమైన పరిస్థితుల్లో జన్ను జయరాజు, జన్ను జకర్యా అని ఒక ట్రేడ్ యూనియన్ లీడర్లు కలిసిండ్రు. వాళ్ళు ఏ పరిస్థితిలో కలిసిండ్రు అది ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు ఒకరోజు నా దగ్గరికి వచ్చిండ్రు. నా దగ్గరికి నేను హైదరాబాద్లో ఉంటే నా ఆఫీస్కి వచ్చి, సారీ వాళ్ళు నేను సెంట్రల్ లేబర్ కమిషన్ మెంబర్ అన్నాడు. అది ఎట్లా పాసిబుల్ అన్నాను. సెంట్రల్ లేబర్ కమిషన్ మెంబర్ అంటే ఆయన నువ్వు ఎట్లయినా అంటే, సార్ నాకు బోయినపల్లి వినోద్ కుమార్ గారు నాకు సెంట్రల్ లేబర్ కమిషన్ మెంబర్గా ఇచ్చిండ్రు సార్ అని చెప్పిండ్రు. నేను అనుకున్నారు ఎక్కడ జన్ను జకర్, నాకు తెలుసు జన్ను జకర్యా, జన్ను జయరాజు గురించి. ఆ జన్ను జకర్యా, జన్ను జయరాజు కాశీబుగ్గ, దేశాయిపేట, వరంగల్లో సీకేఎం కాలేజీ ప్రాంతంలో నిరంతరం అణిచివేతకు గురైన పేద కుటుంబాల నుంచి ఒక గొప్ప వ్యక్తులను తీసుకొని వాళ్ళందరికీ జాతీయ స్థాయి హోదా ఉన్న ఒక పోస్ట్ ఇచ్చిన ఒక గొప్ప దార్శనికుడు, సామాజిక న్యాయాన్ని నమ్మే వ్యక్తి ఇక్కడ మరి మన ముందర ఒక ఎంపీగా కావాలని మనం అడుక్కుంటున్నాడు. మిత్రులారా, నేను గంగుల కమలాకర్ గారు, ఆనాడు ఈటల రాజేందర్ గారు కూడా మినిస్టర్గా ఉన్నారు, బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఇక్కడనే కలెక్టరేట్ కాంప్లెక్స్ ఎదురుగా అంబేద్కర్ స్టడీ సర్కిల్, బండారు శ్రీనివాసు దానికి డైరెక్టర్గా ఉండే అంబేద్కర్ స్టడీ సర్కిల్ దగ్గరకు పోయి దాన్ని ఎంత గొప్పగా వారు తయారు చేసినంటే అక్కడి నుంచే ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు తయారయ్యే అవకాశం ఉన్నది. ఆల్రెడీ చాలామంది కూడా ఎస్ఐలు, సిఐలు అయినారు. ఒక్కసారి ఆలోచించండి, మరి ఇలాంటి వ్యక్తులు కావాలన్నా యువతకు గుట్క నేర్పించి నైంటీ ఎంఎల్ బాటిల్ ఇప్పించి మోటార్ సైకిల్ ఇప్పించి వాడిని దండురండి వీడిని దండురండి అనే వ్యక్తులు పార్లమెంటుకు పోవాలన్నా ఈరోజు ఆలోచించాల్సింది ఆలోచించాల్సింది వేములవాడ ప్రజలు, సిరిసిల్ల ప్రజలు, కరీంనగర్ ప్రజలు, చొప్పదండి ప్రజలు, మానకొండూరు ప్రజలు, శంకరపట్నం ప్రజలు, కొండ పల్కల ప్రజలు, గట్టు దుద్దెనపల్లి ప్రజలు, శివరాంపల్లి ప్రజలు, సైదాపూర్ ప్రజలు, గాంధీనగర్ ప్రజలు, అక్కన్నపల్లి ప్రజలు, మీరు ఆలోచించాలి. కొత్తకొండ ప్రజలు, మల్లారం ప్రజలు, మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎవరిని పంపించాలి? బండి సంజయ్ గారు చెప్తున్నట్టు వీళ్ళని పంపిద్దామా, లేకపోతే ఇదే బిడ్డలను తీసుకొని వీళ్ళను చొప్పదండిలో రుక్మాపూర్లో ఉండే సైనిక్ స్కూల్లో నుంచి పదమూడు వందల కోట్ల రూపాయల విలువైన యుద్ధ విమానాలను నడిపించే పైలట్లను తయారు చేసే స్కూళ్ళను పెట్టడానికి కలలు కంటున్న వినోద్ కుమార్ లాంటి వాళ్ళను పంపించాలనా? గంగుల కమలాకర్ గారు ఒక గొప్ప దార్శనికుడు. నేను ఎస్పీగా ఉన్నప్పుడు కార్పొరేటర్గా ఉండే, ఈరోజు మరి ఆయన నేను అధికారిగా ఉన్నప్పుడు.